కాంగ్రెస్ పార్టీ మీద మా మీద చేసిన ఆరోపణలకి ఈరోజు వాళ్ళని ఛాలెంజ్ చేసి రమ్మంటం జరిగింది కానీ ఎవరు పోలీసులు ఆ చెప్తారంటో ఇరువురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఒకటే సండ వెంకటేశ్వర గారు డైరెక్ట్గా చెప్తున్నావు మీ దగ్గర ఆధారం ఉంటే తీసుకురాండి మేము రిజైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఈ తప్పుడు ఆరోపణలు చేసి నువ్వు ప్రజలు ఏదో మనల్ని ఉంటే మాత్రం అది కుదన పని నీ కాలంలో ఎంత అవినీతి జరిగిందో మొత్తం బట్టబేయడానికి సిద్ధంగా ఉన్నావు నువ్వు సిద్ధంగా ఉంటే ఇప్పుడు కూడా చెప్తున్నావు నువ్వు ఎక్కడ రమ్మంటే రావడానికి మేము ఇక్కడ సిద్ధంగా ఉన్నావు దానికి మేము కట్టుబడి ఉన్నాం ఒకవేళ మా మీద కనుక ఆరోపణలు అయితే మేము ఏ డి ట్యాక్స్ వసూలు చేస్తాం నువ్వు నిరూపించగలిగితే మేము ఖచ్చితంగా రాజీనామా సిద్ధాం నువ్వు నియోజకవర్గం రాకుండా రాజకీయాల నుంచి నువ్వు చెప్పి నేను ఛాలెంజ్ ఓడిపోయి ఒక నిస్సోత నిశోధంతో ఉన్నావు నువ్వు ఒక ప్రస్టేషన్లో మాట్లాడుతున్నావు నువ్వు చేసేదంతా కూడా ఈ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం మనకి ఈ పదిహేను సంవత్సరాలు ఈ పది సంవత్సరాల్లో ఏం చేసిందో మన అందరికీ తెలిసే నువ్వు జిల్లా గురించి మాట్లాడు అదే జిల్లా గురించి ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండి నువ్వు చంద్రబాబు నాయుడు గారి ముందు తెలుగుదేశం పార్టీలో నేను ఖమ్మం జిల్లా జిల్లా సత్తిపల్లి జిల్లా చేస్తా అని చెప్పి నువ్వు బహిరంగ ప్రకటించు వెళ్ళి బస్సులకు అడ్డంగా పడి ఒక నాటకం వాడువు మరి ఐదు సంవత్సరాలు నువ్వు ఎందుకు మాట్లాడతలేదు అందుటో నువ్వు ఎందుకు అడగలేదు కేసీఆర్ని అదే మీటింగ్లో కేసీఆర్ గారిని మేము బహిరంగ సభలో సత్తిపల్లి జిల్లా కావాలని చెప్పి అడిగిన ఉండి నేను నువ్వు అధికార పార్టీలో చేరి పంచను చేరి నువ్వు ఎందుకు సత్తిపల్లి జిల్లా గురించి నువ్వు మాట్లాడలేదు డీ ట్యాక్సీ నీ దగ్గర ఉన్న మొత్తం కూడా బుకీలు అందరికీ తెలిసిందే నీకు ప్యాకా ట్యాక్సీ కావాలి ఇసుక ట్యాక్సీ కావాలి తర్వాత కోడిపందాలు కావాలి మద్యం కావాలి జైది ఇది గంజాయి కావాలి బెట్టింగళ కావాలి వీళ్ళంతా వచ్చే ట్యాక్సీల రూపంలో నీ బతుకంతా ఇదే అయిపోయింది సత్యపల్లి నియోజకవర్గానికి ప్రతి ఒక్కరికి తెలిసిందే నువ్వు మాట్లాడేటప్పుడు ఆచి చూసి మాట్లాడాలి ఉన్న ఆధారం ఉంటే బయటపెట్టు అంతేగాని రాజకీయ స్వలాభం కోసం ఎవరి మీద నిందలేస్తే ఇక్కడ పడేవాళ్ళు ఎవరు లేదా రెండోసారి ఇట్లాంటి ఆరోపణలు నువ్వు చేయదలుచుకుంటే రా సిద్ధంగా ఉన్నా నువ్వు ఎక్కడ రమ్మంటే అక్కడ మీరు సిద్ధంగా ఉంటాయని చెప్తున్నా జై కాంగ్రెస్